Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి చేపల వేపుడు చూపిస్తున్నా అండి. చాలా పర్ఫెక్ట్గా అన్ని మసాలాలు ఫిష్ ముక్కగా అంటుకొని ఉండే విధంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. వీడియో చూసిన వాళ్ళు చాలా బాగుంటుంది. దీనికోసం అయితే వన్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, త్రీ స్పూన్స్ వరకు కారము, three spoons cornflour, one spoon ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏం వేయట్లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు ఫిష్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదండి. ఒక మీడియం సైజు లెమన్ ఒకటి, ఎందుకంటే కర్డ్ కూడా వేస్తాను పెరుగు, అందుకని మీడియం సైజు లెమన్ ఒకటి తీసుకుంటున్నాను. పెరుగు వే వద్దు అనుకుంటే లెమన్సే ఒక టూ నుంచి త్రీ వరకు తీసుకోవచ్చు. కానీ పెరుగు కూడా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఒక పెద్ద గరిటెతోటి రెండు గరిటెల వరకు పెరుగు వేసుకున్నాను. ఒకే ఒక ఎగ్ వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ ఒకసారి మంచిగా మిక్స్ అయ్యే విధంగా అయితే చేతితోటి ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొద్ది కొద్దిగా ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ నీట్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా మసాలా కలుపుకోవటం వల్ల ఏంటంటే మనకి ఫిష్ ముక్కల నుంచి మసాలా అనేది అస్సలు విడిపోదండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఒకేసారి మనకు ఆ బ్యాటర్ అనేది కొంచెం పల్చగా అయిపోతుంది. చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫిష్కి ఆ మసాలా అనేది ఎటు విడిపోకుండా పర్ఫెక్ట్గా పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫిష్ ముక్కలు అన్నింటికి మ్యారినేట్ చేసుకోవాలి నీట్గా. మనకి టైం ఉంది అనుకుంటే ఒక వన్ ఆర్ టూ అవర్స్ పక్కన పెట్టేసుకోవచ్చు. లేదు అంటే వెంటనే డీప్ ఫ్రై చేసినా కూడా మనకు ఆ మసాలా మంచిగా అలానే ఉంటుందండి. మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఫిష్ ముక్క లోపల వరకు కూడా మంచిగా పడతాయి. నేనైతే టూ కేజెస్ ఫిష్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మసాలా మొత్తం ఫిష్ మొత్తానికి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. జస్ట్ నేను ఎక్కువసేపు అయితే పక్కన పెట్టలేదు, ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాను. గ్యాస్ మీద కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకని కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా ఫ్రై అవుతాయి ఈవెన్గా అన్ని వైపులా కరెక్ట్గా ఫ్రై అయ్యి మంచి కలర్ వస్తాయని ఇలా చేస్తున్నాను. మనకి కళాయికి సరిపడా ఈ విధంగా ఒక ఐదు నుంచి ఆరు ముక్కలు అయితే నాకు కళాయిలో సరిపోయాయి. మీరు కళాయి పెద్దదైతే కొంచెం ఎక్కువగానే పడతాయి ఫిష్ ముక్కలు, దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ యాడ్ చేసినా కూడా అవి మనకి ఫ్రై అవ్వవు. అదేవిధంగా మనం కళాయిలో నుంచి ఇలా అటు ఇటు టర్న్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా ఆ పీసెస్ అనేది తిరగవన్నమాట రెండు సైడ్స్ కూడా. ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే విధంగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వస్తే కరెక్ట్గా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తుంటాను, మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.